కాపాడమని కళ్లముందే వేడుకుంది. మృత్యువుతో పోరాడుతూ ఆర్తనాదాలు చేసింది. చివరకు తండ్రితో పాటు ప్రాణాలు విడిచింది. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో తండ్రి కుమార్తె మృతి చెందడం అందరినీ కలచివేసింది. కళాశాలకు వెళ్లేందుకు నాన్నతో కలిసి వెళ్లిన కొద్దిసేపటికే ఇద్దరూ తిరిగిరాని లోకాలకు తరలి వెళ్లడం ఆ కుటుంబంలో తీరని విషాదం నింపింది.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ చౌరస్తాలో రోడ్డు ప్రమాదంలో తండ్రి కుమార్తె మచ్చేందర్, మైత్రి దుర్మరణం పాలయ్యారు. ఓ ట్యాంకర్ నిర్లక్ష్యంగా బైకును ఢీకొట్టడంతో ఇద్దరూ ప్రాణాలు కోల్పోయారు. రోడ్డు ప్రమాదం జరగ్గానే మైత్రి తన సెల్ ఫోన్ను అక్కడే ఉన్న ఓ వ్యక్తికిచ్చి తన వాళ్లకు ఫోన్ చేయాలని ప్రాధేయపడటం కన్నీరు పెట్టించింది. మచ్చేందర్ కూతురు మైత్రిని శంషాబాద్లోని వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీకి పంపించేందుకు బస్ స్టేషన్ వద్దకు వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. లారీ డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. శంషాబాద్ పరిధిలోని షాపూర్ గ్రామానికి చెందిన మచ్చేందర్ కొన్నేళ్ల క్రితం షాద్నగర్కు వచ్చి శ్రీనివాస కాలనీలో నివాసం ఉంటున్నారు. పాతికేళ్లుగా ఇక్కడే ఉండి స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నారు. ఆయన కుమార్తె మైత్రి శంషాబాద్ వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చివరి సంవత్సరం చదువుతోంది. కళాశాలకు వెళ్లేందుకు సిద్ధం కాగా ఆమెను బైక్పై ఎక్కించుకుని మచ్చేందర్ బస్టాండ్కు బయలుదేరారు. పట్టణ కూడలి నుంచి బస్టాండ్కు వాహనాన్ని మలుపుతుండగా మహబూబ్ నగర్ వైపు నుంచి వచ్చిన ట్యాంకర్ వారి బైక్ను ఢీకొట్టింది. ఆ ప్రమాదంలో మచ్చేందర్ ఒక వైపునకు పడిపోగా కుమార్తె లారీ చక్రాల కింద ఇరుక్కుపోయింది. కాసేపు కొన ప్రాణంతో కొట్టుమిట్టాడిన ఇద్దరూ తమను కాపాడాలని స్థానికులను వేడుకున్నారు. మైత్రిని బతికించుకునేందుకు స్థానికులతో పాటు ఆరోగ్య సిబ్బంది విశ్వ ప్రయత్నాలు చేశారు. ఓ వాహనంలో వారిని ఆసుపత్రికి తరలించే ప్రయత్నంలో ఉండగానే ఇద్దరూ అక్కడికక్కడే కన్నుమూశారు. మచ్చేందర్, లావణ్య దంపతులకు మైత్రి ఒక్కరే కుమార్తె. అటు భర్తను ఇటు అల్లారుముద్దుగా పెంచుకున్న బిడ్డను కోల్పోవడంతో లావణ్య ఒంటరైపోయింది. కుటుంబాన్ని పోగొట్టుకున్న ఆమె కన్నీరు మున్నీరుగా విలపిస్తోన్న తీరు బంధువులను, స్నేహితులను కంటతడి పెట్టిస్తోంది.